Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారు కదా? ఆశీర్వాదకరమైన చక్కటి ఆదివారాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మీరు ఒక్కరు మాత్రమే దేవుని మందిరంలోకి వెళ్ళి ఆయన ఆరాధించడం కాదు, మీ కుటుంబ సమేతంగా దేవుని మందిరంలోనికి ఉత్సాహగానములతో సంతోషంతో పరిగెత్తుకుంటూ వెళ్ళండి. ఈ వారం అంతా మీరు గొప్ప ఆశీర్వాదాన్ని చూడబోతున్నారు, గొప్ప సంతోషాన్ని మీరు చూడబోతున్నారు. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి కలిసి ఆరాధించినప్పుడు ఎంత అద్భుతం! మీ కుటుంబం అంతా కూడా దేవుని దీవెనతో నింపబడుతుంది. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందామా? ఇరవై ఏడవ దావీదు కీర్తన నాలుగవ వచనం, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. హల్లెలూయా. కీర్తనాకారుడు ఎంత అద్భుతంగా ఈ మాటను రాస్తున్నాడు. అయ్యా, నేను నీ ప్రసన్నతను చూడ్డానికి, నేను నీ మందిరంలో ధ్యానం చేయడానికి నా జీవితకాలం అంతా కూడా నేను దేవుని ఆలయంలో నివాసం చేస్తాను. తెలుగు బైబిల్లో వ్రాయబడింది, యెహోవా మందిరములో నేను నివసించాలనుకుంటున్నాను అని, యెహోవా మందిరము అని వ్రాయబడింది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో యెహోవా మందిరము అన్నటువంటి దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఏం వ్రాయబడిందో చూద్దామా? I may dwell in the house of the Lord all the days of my life. House of the Lord, house of the Lord. యెహోవా మందిరం అన్న దగ్గర వ్రాయబడింది హౌస్ ఆఫ్ the lord, దేవుని ఇల్లు, దేవుని యొక్క గుడారం, దేవుని ఇల్లు, హౌస్ ఆఫ్ the lord. మీరు ఎక్కడికి వస్తున్నారు? హౌస్ ఆఫ్ the lord, దేవుని ఇంటిలోనికి మీరు వస్తున్నారు. సో దేవుని ఇంటిలోనికి మనం వచ్చి ఆయన ఇంటిలో గడిపే అద్భుతమైనటువంటి క్షణాల్ని మనం కోల్పోవద్దు, అద్భుతమైన అవకాశాన్ని మనం కోల్పోవద్దు. మూడు గంటలు దేవుని ఇంటిలో ఆయన స్వరాన్ని వింటూ గడపండి, ప్రార్థన చేస్తూ గడపండి, ఆయన్ని ఆరాధిస్తూ గడపండి. అద్భుతమైనటువంటి కృపతో మీరు నింపబడతారు, గొప్ప ఆశీర్వాదంతో మీరు నింపబడతారు. దేవుని ఇంటిలోనికి ఆయన్ని సేవించడానికి, ఆయన్ని పూజించడానికి, ఆయన మాట వినడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన సేవించడానికి దేవుని ఇంటిలోనికి రావడం విషయం ఎంత మాత్రం నిర్లక్ష్యంగా ఉండకండి, అజాగ్రత్తగా ఉండకండి, అశ్రద్ధగా ఉండకండి. కీర్తనాకారుడు చెప్తున్నాడు, నా జీవితకాలం అంతా నేను దేవుని ఇంటిలోనే ఉండాలనుకుంటున్నాను, దేవుని ఇంటిలోనే నేను నివసించాలనుకుంటున్నాను.
ఆయన ప్రసన్నతను చూస్తాను. ఆయన ప్రసన్నతను చూడ్డానికి, ఆయన నామాన్ని ధ్యానం చేయడానికి నేను దేవుని ఇంటిలో ఉంటాను. హల్లెలూయా. కమ్, దేవుని మహిమను చూడ్డానికి ఆయన ఇంటిలోనికి రండి. Glory of God. దేవుని ప్రసన్నతను, దేవుని తేజస్సును, దేవుని ప్రభావమును, ఆయన ముఖమును చూడటానికి ఆయన ఇంటిలోనికి రండి. ఆయన మహిమను మీకు కనపరుస్తాడు. ఆయన సన్నిధిని, ఆయన శక్తిని మీకు కనపరుస్తాడు. ఆయన ప్రభావమును, ఆయన ప్రసన్నతను మీకు రివీల్ చేస్తాడు. ఆయన ప్రత్యక్షత మీకు దొరుకుతుంది. ఆయన ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఆయన దీవెనతో మీరు నింపబడతారు. సో దేవుని ఇంటిలోనికి రండి, దేవుని ఇంటిలోనికి రండి. యెహోవా మందిరము అనగా దేవుని ఇల్లే. మీరు ఈ ఆదివారం ఎక్కడికి వెళ్తున్నారు? దేవుని ఇంటిలోనికి, దేవుని ఇంటిలోనికి. సో అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? ఎన్నెన్ని స్థలాలలో, ఏ ఏ ప్రాంతాలలో ఆయనకి ఆరాధనలు జరుగుతున్నాయో, స్తుతులు జరుగుతున్నాయో, ఎంతమంది దేవుని ఇంటిలోనికి వస్తున్నారో వారు దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలని ప్రార్థన చేద్దాం. లార్డ్ జీసస్, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడల జీవితంలో ఆశీర్వాదం దయచేయండి. నీ ఇంటిలోనికి వచ్చి నిన్ను పూజించి ఆరాధించి ఘనపరిచే కృప ఈ మాటలు వింటున్న ప్రతి బిడలకు సమృద్ధిగా దయచేయబడాలి. దీవెనతో నింపుము, ఆశీర్వాదముతో నింపండి, కృపతో నింపండి లార్డ్. నీ ఇంటిలోనికి వస్తుండగా వారి చింతలన్నీ మర్చిపోవాలి. నీ ప్రసన్నతను వారు చూడాలి, నీ మహిమను వారు చూడాలి, నీ అభిషేకాన్ని వారు అనుభవించాలి, నీ సన్నిధిలో గంతులు వేయాలి ప్రభా. నీ రెక్కల క్రింద వారు సంతోషించాలి. ఈ దినమంతా వారిని, వారి కుటుంబాన్ని కాపాడండి. వారమంతా అయా గొప్ప దీవెనతో వారిని నింపమని, వారి చేతి పనుల్లో లాభం, ఆశీర్వాదం, సమృద్ధిని వారికి దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Thank you. God bless you. Praise Lord. ముఖ్యమైనటువంటి ప్రకటన, ఈ వారం ఆన్లైన్ ప్రేయర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జూలై ముప్పై ఒకటో తారీఖున రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు, అంటే ఈ నెల చివరి రోజు రాత్రి ఆన్లైన్ ప్రేయర్ జరగబోతుంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. తప్పక మీ కుటుంబాలతో పాల్గొనండి. God bless you. Praise the Lord.